రైతే రాజు, రైతే దేశానికి ఎన్నుముక్క, రైతు లేనిదే రాజ్యమే లేదు అని ఇట్లా పెద్ద పెద్ద నినాదాలు ఇస్తుంటారు. గాని నిజానికి చూస్తే మాత్రం రైతంత దురదృష్టవంతుడే లేనట్టు కొడుతున్నదొల్లా వాళ్ళ బాధలు చూస్తుంటే. మొదట్లనేమో కాలం కాక అవస్థ పడితే ఇప్పుడేమో వర్షాలు దండిగా పడి చాలా జాగల్లా పంటలు ఆగమైనాయి కదా. ఇక గీ రైతన్న గోసేమో గిట్లున్నది పాపం.
మంచిగా పచ్చగా పూత కాతతోని కలకలలాడాల్సిన పత్తి మొక్కలు ఆకులన్నీ మాడిపోయి రిక్కలెక్కనే ఎట్లయినా చూస్తున్నారా? అట్లని ఇదేదో వర్షాలు బగ్గబడి దెబ్బతిన్న పంటనో లేకుంటే అడుగు మందు ఎయ్యకపోవుట్లా ఆగమైందో కాదు, కొంతమంది దిక్కుమాలినోళ్లు చేసిన పని చెయ్యంగా ఎట్లయింది. తెల్ల బంగారం పండించి తెల్లవారదామనుకున్న రైతన్నను నకిలీ పత్తి విత్తనాలు నట్టెట్ట ముంచినాయి. ఇప్పుడు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మల్వాల ఊళ్ళుండే ఉల్లి సదయ్య అనే రైతన్నకు గుంట భూమి కూడా లేదట. పొట్టకూటి కోసానికి రెండెకరాల భూమిని కౌలుకి తీసుకొని పత్తి పంట సాగు చేసిండట. ఇక ఇత్తనాలు నాటి రెండు నెలలైతున్నా పూత కాత ఏం కుంట పంట మొత్తం ఎండిపోయిందట. ఎకరానికి ఇరవై వేల రూపాయలు కౌలు కింద కడితే పెట్టుబడి కోసం డెబ్బై వేల రూపాయల దాకా ఖర్చు పెట్టిండట పాపం. ఇక ఇప్పుడు ఆ పత్తి చేనుతోని ఏం ఫాయిదా లేకుంటయ్యేటాలకు తలకాయ పట్టుకున్నాడు ఆ రైతన్న.
నేను నిరుపేద భూమి లేని కూలీని. రెండు ఎకరాలు కౌలు తీసుకున్నా. కౌలు తీసుకొని ఇలా కబడ్డీ అనే పత్తి విత్తనం నాటాను. ఈ ఎకరానికి కష్టాలకి ఎకరానికి ఇరవై వేల కౌలు కట్టాను. ప్లస్ మళ్ళీ పోతే ఒక డెబ్బై వేల పెట్టుబడి పెట్టాను. ఈ విత్తనం మొదట పెట్టాను. పెట్టిన తర్వాత ఏమైందంటే ఈ చెట్టు పొడుగు లాగా ఓడు, గోంగూరాకు లాగా ఓడు, పూత లేదు, కాతచ్చు లేదు. ఇది కబడ్డీ బత్తాలు పెట్టాను. కబడ్డీ సీడలకు వాళ్ళకు ఫోన్ చేస్తే స్పందిస్తలేరు. ప్లస్ మళ్ళీ పోతే ఏంటంటే ఈ ఏవో సాబ్ వచ్చిండు, ఏవో సాబ్ సైన్స్ వచ్చిండు, వాళ్ళు కూడా చూసిండు, మాకేం అర్థమవుతలే అన్నారు.
వ్యవసాయం అధికారులకు సుతం పత్తి చేను ఇట్లెందుకైతున్నదో తెలుస్తలేదట. మరిగా వ్యవసాయం అధికారులకు వ్యవసాయం శాస్త్రవేత్తలకే తెలుగుకుంటే రైతులకేం తెలుస్తుంది చెప్పుండ్రి. అయినా మార్కెట్లో ఇసొంటి నాసిరకం విత్తనాలు, కల్తీ విత్తనాలు దొరకకుండా చేయాల్సిన అధికారులు ఆయాల ఏగుడి గురం పనులు దోమినట్టు అప్పుడే వాళ్ళు చక్కగా పనిచేసి ఉంటే ఇయాల రైతులకు లక్షల రూపాయలు నష్టపోయే పరిస్థితి వచ్చినా అని ఈ రైతన్న ముచ్చట తెలిసిన ఆ ఊరోళ్ళంతా గరానికి వస్తున్నారట.
కబడ్డీ పత్తి గింజలు తెచ్చుకొని పెట్టిన తర్వాత చూస్తే ఏంటంటే ఈ చెట్టు పెరగడం లేదు, ఆకు రాలిపోవుడు, పూత లేదు, కాత లేదు, కింద వేరు వ్యవస్థ కూడా డెవలప్ అయ్యలేదు. దీనిలో మినిమం ఎంత లేని ఒక ఎకరానికి లక్ష రూపాయలు చొప్పున ఈ రైతు నష్టపోయిండు. ఈ రైతుకు మల్యాల గ్రామ ప్రజలందరి తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రభుత్వం తరపున ఇతన్ని agriculture ఆఫీసర్లు కానీ స్థానిక వాళ్ళు ఎవరైనా కానీ ఆదుకొని ఎకరానికి ఒక లక్ష రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మా గ్రామం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొత్తానికైతే కబడ్డీ విత్తనం ఈ రైతన్న బతుకుతోని మాత్రం కబడ్డీ ఆడుకున్నది పోన్రి. మరిగా సర్కారు పెద్దలు ఈ రైతన్న బాధను ఇన్నరు కదా, మీరు మీ అధికారుల నిర్లక్ష్యం చెయ్యంగానే ఈ రైతన్న నష్టపోయింది కాబట్టి ఆయనను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంటది. ఈయననే కాదు, నకిలీ విత్తనాలు జీయంగా నష్టపోయిన రైతులందరినీ ఆదుకొని మీది రైతు ప్రభుత్వం అని నిరూపించుకోండ్రి గాని ఉత్తగానే మేం రైతు రాజ్యం తెచ్చినామని రైతులను మేమే ఏదో ఉద్ధరిస్తున్నామని మాత్రం ఉద్దర మాటలు చెప్పకుండ్రి అంటున్నారు రైతు సంఘాల నాయకులు. చూడాలి మరి ప్రభుత్వం ఏం చేస్తుందో.